మనం టెక్నాలజీ అని చెప్పేసి వాడేస్తున్నాం. దానికి లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ చెక్ చేసి ఏ కార్పొరేట్ హాస్పిటల్ కూడా weighing machine was not verified by the legal metrology department. Number two, ఈ హాస్పిటల్స్ ఏం చేస్తున్నాయంటే డాక్టర్స్ని లక్ష రెండు లక్షలు శాలరీస్ తీసేసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఏ డాక్టర్ పేరు మీద ఆ డాక్టర్ మీద లెటర్ హ్యాడ్ ఇవ్వరండి. మీరు చాలా కార్పొరేట్ హాస్పిటల్ అబ్జర్వ్ చేస్తే వాళ్ళు ఏం చేస్తారంటే లెటర్ హ్యాడ్స్ ఏ హాస్పిటల్ హాస్పిటల్ పేరు ఉంటుంది. That's all. As per medical association, Indian Medical Association ప్రకారం ఏంటంటే ఏదైతే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇస్తున్నాడో కంపల్సరీ లెటర్ హ్యాడ్లో నాలుగు పాయింట్స్ మెయింటైన్. ఒకటి డాక్టర్ యొక్క పూర్తి పేరు, డాక్టర్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, డాక్టర్ చదువుకున్న చదువు, క్వాలిఫికేషను, ఏ రోజైతే డేట్ ఆయన ఇచ్చాడో ప్రిస్క్రిప్షన్ డేటు, ప్లస్ ఎవరికైతే పేషెంట్కి ఇస్తున్నారో పేషెంట్ పేరు, పేషెంట్ యొక్క మేలా ఫిమేలా వయసు అనేది రాసిన తర్వాతే ప్రిస్క్రిప్షన్లోకి వెళ్ళాలండి. రెండోది గీకడం కూడా ఏదో నేను తాళ్ళు గీసాను కనపడడం కూడా కాకుండా చాలా క్లియర్ స్పష్టమైన ఆదేశాలు ఏమున్నాయంటే whatever the medical prescription చేస్తున్నారో ఒక కామన్ మ్యాన్ కూడా ఇంగ్లీష్ వచ్చిన ఏబీసీ వచ్చినా కూడా అర్థం చేసేలా ఉండాలండి. ఇలాగే జరిగినప్పుడు we have every right to ask అండి. మనం ఏం చేస్తామంటే మనకున్న ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే అక్కడికి వెళ్తే దేవుళ్ళలాగా మనం ఉంగిపోతున్నాం. ఎప్పుడైతే చేసారో మనం కొంతమంది చూశానండి మాట్లాడటం కూడా చాలా కష్టమైన పరిస్థితులు మాట్లాడుతున్నారు, ఏదో వాళ్ళ జీవితాలు మనం ధారపోసినట్టుగా చేస్తున్నారు. అంటే నేను ఒకళ్ళని అపోజ్ చేయట్లేదు, వేరే కాదు, మన సొసైటీలో మనంతా ఉన్న అందరూ మన లైవ్ చేసుకోవాల్సింది. ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనం వాయిస్ రేస్ చేసినప్పుడే, క్వశ్చన్ చేసినప్పుడే దానికి పరిష్కారం దొరుకుతుంది. ఆస్వాదం ఏం చేస్తున్నాం, నేను ఒక్కడిని క్వశ్చన్ చేసి ఒక కేసు చేయడం రాదు. దీన్ని మీడియా పెట్టి ఈ మీటింగ్ పెట్టడానికి ఏదో మనం ఏదో పబ్లిసిటీ అవ్వాలి ఇంకోటి ఉద్దేశాలు లేవు. నా ప్రాక్టీస్ నేను చేసుకుంటున్నాను. దాంతోపాటు ఏంటి సమాజం నా బాధ ఏంటంటే చట్టాలు మంచిగా ఉన్నాయి, సిస్టమ్స్ బాగా నడుస్తాయి, అవగాహన ఉండి దాన్ని మార్కెట్లో తీసుకెళ్తే ప్రశ్నించే ఇది రావాలి. నేను ఎవరికి చెప్పినా ఏంటంటే ప్రశ్నించడం మళ్ళీ రెండు రకాలండి. దెబ్బలాడద్దు దయచేసి, దెబ్బలాడితే మళ్ళీ ఇంకో కొత్త కేసులు అవుతాయి, వాళ్ళు మన మీద వచ్చారని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. అలా కాదు, ప్రశ్నించడంలో సిస్టమ్ ఎవరు గట్టిగా అరవక్కర్లేదు. సిస్టమ్ ఏంటంటే ఏమంటే ఇదిగో ఈ నామ్స్ ప్రకారం ఉండాలి, ఇస్తున్నారు లేదా, ఓకే ఇవ్వలేదు అనుకోండి, మనం చేయాల్సింది ఏంటంటే రిప్రజెంటేషన్. ఇదే consumer కౌన్సిల్ మెంబర్స్ అంటారండి. కౌన్సిల్ మెంబర్స్ కూడా చట్టం ఎంత బాగా రాశారంటే మీరు కూడా అంటే ప్రతి జిల్లాలో కూడా ప్రతి జిల్లాలో కూడా డిస్ట్రిక్ట్ consumer ప్రొటెక్షన్ కౌన్సిల్ అంటారండి. దానికి చైర్మన్ జిల్లా collector chairman, all district heads అంటే district medical health officer, legal metrology head, electrical department, transport అంటే వినియోగదారులతో అనుసంధానమైన డిపార్ట్మెంట్స్ అన్ని హెడ్స్ దాంట్లో కౌన్సిల్ మెంబర్స్ గా ఉంటారు. దాంతోపాటు నలుగురు వినియోగదారులు ఫామ్ లో చేశారు. సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ తీసుకొని టోటల్ గా ఇరవై మందితో ఒక బాడీ ఫామ్ చేసి ప్రతి నెల జిల్లా కలెక్టర్ ఆఫీసులో చైర్మన్ గారు, కలెక్టర్ గారు చైర్మన్, ఆ జాయింట్ కలెక్టర్ ఉంటారండి, వైస్ చైర్మన్. వాళ్ళ ఆధ్వర్యంలో అందరితో మాట్లాడాలండి. మాట్లాడి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మన గాజువాక రిప్రజెంట్ చేసేటప్పుడు గాజువాకలో సాయంత్రం నాలుగు గంటల ఐదు గంటల టైంలో స్కూల్స్ కాలేజెస్ రిలీజ్ అవుతున్నాయి.
పిల్లలంతా బయటకు వస్తారు. ఆ టైంలో ఒకటే బస్సు ఉంది. ఆ బస్సు ఉండడం వల్ల పిల్లలంతా కూడా దాన్ని ఎక్కడైనా ట్రై చేస్తున్నారు. ఎప్పుడైతే రవాణా సౌకర్యం సరిగ్గా లేదు, ఎక్కడైనా ట్రై చేస్తారు, ఒకటి ఎవడో కాలు జారి ఒక పిల్లడు కాలు పోయిందంటే జీవితం పోయినట్టే. ఈయనే రిప్రజెంట్ చేశారు ఈ టైంలో. ఆ రోజు అందరు అధికారులు అక్కడ వచ్చారండి. ఈ టైంలో వేరే బస్సు వేసేలాగా వీళ్ళు రిప్రజెంట్. దాన్ని కరెక్ట్గా రేజ్ చేస్తుంటే మినిట్స్ ఆఫ్ the మీటింగ్లో రికార్డ్ నోట్ చేసి, సో అక్కడ ఈ టైంకి ఇంకోటి స్పెషల్గా ఫెసిలిటీ కల్పించండి. అలాగే పాల ప్యాకెట్స్ ఎస్పెషల్లీ మీ అందరూ చెప్తున్నారు, మనం ఎవ్వరు కూడా పాల ప్యాకెట్స్ని ఉదయం కొలత తీసిన ఎవరు తీసుకోండి. మనకు ఒకటే నమ్మకం అంటే పాల ప్యాకెట్ తీసుకొని చేసేస్తారు, వేసేగానే అది మనం కట్ చేస్తాం, వేడి చేసి తాగేస్తాం. ఒక ఆశ్చర్యకర విషయం ఏంటంటే ఒక ఆశ్చర్యకర విషయం ఏంటంటే ఒక్కొక్కసారి ఆ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పాల ప్యాకెట్ ఏదైతే ఉందో twenty five M L to fifty M L cut చేసి మీకు పంపిస్తారండి. లోడింగ్లోనే, ఫిలప్లోనే ఫిఫ్టీ ఎంఎల్ ఇంటూ ఒక లక్ష ప్యాకెట్స్ వేశారు, లక్ష ఇంటూ ఫిఫ్టీ ఎంఎల్ క్యాలిక్యులేట్ చేయండి. సో these all are indirect గా మానిటరీ లేకుండా కస్టమర్ తెలియకుండా జేబులు చిల్లేస్తున్నారు.
సార్ సార్ ఇక్కడ
బంగారం యొక్క రహస్యం ఎవరికి తెలియదండి. ఒక చోట ఏమో ఎయిట్ పర్సెంట్ తరుగు అంటాడు, ఒకటేమో టెన్ పర్సెంట్ తరుగు అంటాడు, ఒకటేమో ఫిఫ్టీన్ పర్సెంట్ అంటాడు. అది అందుకే చెప్తున్నారు కదా, లీగల్ అయిన తర్వాత మనం ఏంటంటే consumer ప్రొటెక్ట్ యాక్ట్ ప్రకారం చేస్తున్నాం సార్.
అదే సార్,
ఎక్కువ ఎక్కువ బుర్రలో పెట్టుకోవట్లేదు
ఇప్పుడు ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఆల్ మార్క్ అంటున్నారు. ఆల్ మార్క్ అంటే ఎవరిదైనా ఒకటే అంటున్నారు.
సార్. అది కొంచెం చూడాలి సార్.
సార్ మీరు వినియోగదారులకి న్యాయం చేయడానికి చాలా కేసులు ఫైట్ చేశారు కదా.
మీరు మంచి క్వశ్చన్ చేశారు కానీ
కొన్ని విషయాలు మేము అడిగి సబ్జెక్టు డిస్కషన్ చట్టంలో లేవట, వాటి మీద కూడా మీరే ఫైట్ ఆసరా సంస్థ ముందు.
చేయలేము సార్, చేయలేము. అంటే నేను ఒకటి చెప్తున్నా, యాక్ట్ అయిన తర్వాత అర్థమైంది ఏంటంటే కొన్ని విషయాల్లో ఫైట్ చేసిన తర్వాత జరగవు అని తెలిసిన తర్వాత దాన్ని చేయట్లేదు నేను. ఎందుకంటే మన టైం వేస్ట్,
అది ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అందరూ
టైం వేస్ట్.
ఓకే సార్, జర్నలిస్టులు కూడా కొంతమంది వినియోగదారుల ఇబ్బందులు సమస్యలు ఉన్నాయి, మేము కొంచెం మీ ఆసరా
ఇప్పుడు చాలా మంది తప్పకుండా నేను ఆల్వేస్ నాకు విజయవాడ చాలా మంది ఫ్రెండ్స్, నేను నేను ఏంటంటే మీరంతా మా బ్రదర్ అంటే మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మనం చేస్తామండి
మేము కూడా దొండపర్తి ఆఫీస్లో time to time awareness meetings పెడితే అవి కూడా కవర్ చేద్దాం పబ్లిక్.
కదా విషయం.
ఆ, చెప్పండి చెప్పండి, మీకు రైట్ ఉంది అది.
అంటే నేను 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 చెప్పేది ఏంటంటే సార్, నేను లా చదవకముందు అంటే లాయర్ కాకముందు ఎక్కడ అంటే నాకు నేను రోటరీ క్లబ్లో చేశాను, లయన్స్ అంటే ఒకటి నాకు సేవ అనేది గుర్తు.
మిమ్మల్ని మేము ఆ, చెప్పండి.
లా చదవకముందు ఏంటంటే ఎక్కడ అన్యాయం జరిగినా సరే వీడిని తాట తీసేయాలి, ఇలా చేయాలని ఉండేది నాకు. లా చదివాక నాకు అర్థమైంది ఏంటంటే, లాయర్ అయిన తర్వాత అర్థమైంది ఏంటంటే మనం ఎక్కడ పడితే అది ఏది పడితే చేయలేము, పద్ధతి ప్రకారం చేయాలి, యాక్ట్ ఏం చెప్పింది అదే చేయాలని నేను నేర్చుకున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇలాంటి విషయాలు ఏవైతే ఉన్నాయో యాక్ట్లో, consumer ప్రొటెక్షన్ యాక్ట్లో ఒక వస్తువు ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్మితే నువ్వు కేసేసి ఆ డబ్బులు వెనక్కి తీసి కాంపన్సేషన్ తీసుకోమని ఉంది. కానీ ఈ దాకా యాక్ట్లో ఎక్కడ కూడానండి ఎంఆర్పి కంటే తక్కువ అమ్మితే ఏం చేయాలో అనేది లేదు.
లేదు, యాక్ట్ లేదు. లేని దాని గురించి నేను మాట్లాడే అధికారం నాకు లేదు.
లేదు కాబట్టి
ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి? కలెక్టర్ని అడగాలి, because he's the administrative officer. ఇవన్నీ అంటే ఇంకొకటి ఏంటి, ఇలా అడిగి చేసే బదులు కలెక్టర్ గారిని అడిగి ఏమంటే ఏమంటే ఇంత డీటెయిల్గా వెళ్లకుండా నీకు ఎంఆర్పీ కంటే తక్కువ అమ్ముతున్నారు కదా, నీ తలనొప్పి ఏంటంటే ఇంకోటి ఇలాంటివన్నీ పెట్టి కూర్చుంటే వీడు ఖాళీగా ఉన్నాడు, ఇలాంటి అన్ని చేస్తానంటారు. అందుకని నేనేం చేస్తానంటే స్ట్రైట్ కేసులు ఏమున్నాయి, ఎవరికి న్యాయం ఇప్పిస్తాం. ఇందాక ఒక ఆయన అడిగారు కార్పొరేట్ మీద ఎందుకు వేస్తున్నారంటే, విషయాలు కార్పొరేట్ మీద ఎందుకు బయటకు వస్తాయంటే బయట చాలా విషయాలు మీరు పాల ప్యాకెట్ కొన్నారు, వాడు రసీదు ఇవ్వడు మీకు. consumer ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం ఏంటంటే కేసు ఏమైనా ఫైల్ చేయాలంటే ఇప్పుడు ఇక్కడ కూడా కేసు ఎలా ఫైల్ చేసాం, నీ దగ్గరికి వచ్చినట్టుగా నీకు కట్టినట్టుగా బిల్లు, నువ్వు ఇచ్చినట్టుగా ట్రీట్మెంట్ ఇచ్చినట్టు, ఇవన్నీ ఆధారాలు ఉన్నాయి. consumer కోర్టులో కేసులు ఏమైనా ఇవి ఉన్నాయి, కార్పొరేట్లు కూడా ఏంటంటే ఇవన్నీ ఉన్న చోట. అందుకని మేము అవేర్నెస్ ఏమిస్తున్నామంటే కేసు వేయాలంటే నీ హక్కులు రావాలంటే ఒక వస్తువు టీవీ కొన్నా, ఫ్రిడ్జ్ కొన్నా, వాషింగ్ మిషన్ కొన్నా, వాచ్ కొన్నా, మొబైల్ కొన్నా, అది వన్ ఇయర్ గ్యారెంటీ అయితే one year, two years two years, ten years ten years. బంగారం ఎలాగైతే పెట్టుకుంటున్నారో ఈ బిల్లులు కూడా బీరువాలో అలా పెట్టాలి.
సార్ ఇప్పుడు ఇక్కడ చిన్న ఇది బిల్ అన్నారు కదా, ఇది వరకు మనకు బిల్లు ప్రింటెడ్ బిల్ వచ్చేది, ఇప్పుడు కంప్యూటర్ బిల్ వస్తుంది. అది పది రోజుల్లో పోతుంది.
దాన్ని ఫోటో తీసి పెట్టుకోవాలి.
జనరల్ గా ఇది వరకు బిల్లు దాచేస్తామంటే అది పెట్టిస్తాం, తర్వాత చూసి పది రోజుల తర్వాత బిల్లు
అంటే ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏమంటుంది సార్, దాన్ని మనం గవర్నమెంట్ కూడా ఏమంటుందంటే సేవ్ పేపర్ ఉంటుంది. సేవ్ పేపర్ విషయం ఏంటంటే ముందులో పెద్ద పెద్ద బిల్స్ వస్తాయి ఏంటంటే లెస్ పేపర్. మీరు స్టార్టింగ్ లో టికెట్ చూపెడితే కానీ రైల్లో మీకు ఎక్కడి నుంచి అడగదు ఈ ఈ టికెటింగ్ తీస్తే. ఇప్పుడు వాళ్ళే ఏం యాక్సెప్ట్ చేస్తున్నారు, ప్రింట్ వద్దు, పేపర్ సేవ్ చేసి మొబైల్లో చూపెట్టమంటున్నారు. అందుకని దీని మీ అవేర్నెస్ ఏం చెప్తారంటే ఈ మొబైల్ బిల్ వచ్చినప్పుడు మీరు మీరు ఫోటో తీసుకోవాలి.
అది చెప్పాలి. అవును,
ఫోటో తీసుకొని మీరు ఆ ఫోటో పెట్టుకోవాలి. ఇంకొకటి అందరూ పెట్టవలసింది అంటే దయచేసి consumer ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం నేను కొన్నానండి, బిల్లు లేదండి, పోయిందంటే ఎవరు కేసు తీసుకోరండి.
తీసుకో
మీరు ఎన్నాళ్ళైతే గ్యారెంటీ ఉందో అన్నాళ్ళు కూడా బంగారం ఎలా అయితే పెడతారో దీన్ని కూడా అలా పెట్టండి. ఇంకొకటి సెంటిమెంట్ మీద ఏ కోర్టు పనిచేయదండి, యాక్ట్ ఏం చెప్పింది యాక్ట్ ప్రకారం పనిచేస్తుంది. అవేర్నెస్ మీరు చెప్పేది అదే. ఇంకొకటి ఏంటంటే చాలా మంది అంటారండి మీరు బిల్లు అయితే మూడు వేలు, బిల్లు లేకుండా అయితే పద్దెనిమిది వందలు,
పద్దెనిమిది
జిఎస్టీ
నైంటీ పర్సెంట్. సో గయా, మీకు హక్కు లేదు. ఎప్పుడైతే you are coming in second way పద్దెనిమిది వందలు పోయింది అనుకోండి, మీరు ఏమన్నాడు నా దగ్గర కొన్నట్టు గ్యారంటీ ఏంటంటాడు.
గ్యారంటీ.
సార్ ఇప్పటికీ బంగారం షాపులు ఎస్టిమేట్ బిల్లు ఇస్తారు. ఎస్టిమేట్ బిల్లు కోర్టులో కేసు వేయడానికి తేలదు. మరి దాని మీద మీ
మీరు కొన్నాక బిల్లు ఇస్తారుగా,
ఎస్టిమేట్ బిల్లు ఇస్తున్నారు.
లేదు లేదు, బిఫోర్ ఇస్తారు, కొన్నాక బిల్ ఇస్తారు.
బిల్లు ఇస్తారు.
కొన్నాక చాలా జాగ్రత్త ఇస్తారు.
క్యాష్ బిల్ ఇస్తారు.
సార్ అది consumer లేకనా
ముందు ఎస్టిమేషన్ బిల్ ఇస్తారు.
అయితే
అవగాహన లేకపోవడం.
ఆయిల్ ప్యాకెట్ ఉంది, దానిపైన cost one fifty one sixty ఉంటుంది. అదే వాళ్ళు ఇచ్చేది వన్ ట్వంటీ వన్ థర్టీకి. మనం ఏమనుకుంటాం జనరల్గా మనకి ముప్పై నలభై మిగులుతుంది అనుకుంటున్నాం, కానీ వాస్తవానికి ఏం జరుగుతుంది, దాని ఒరిజినల్ కాస్ట్ అరవై డెబ్బై ఉంటుంది. మనం తెలియకుండానే యాభై అరవై ఎక్స్ట్రా ఇస్తున్నాం, కానీ మనం ఏమనుకుంటాం బయట ఏమనుకుంటాం తగ్గింది అనుకుంటున్నాం. అది చాలా పెద్ద ఫ్రాడ్ అండి, అది ఇంత అంతా కాదు. అది చూడడానికి సున్నితంగా ఉన్నప్పటికి కూడా.
అంటే ఇక్కడ రెండు రకాలు ఉంటాయి.
ఈ ఆయిల్ ప్రైజెస్ అనేది ఇది మన ఇండియన్ మార్కెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది ఏంటంటే క్రూడ్ ఆయిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ ప్యాకింగ్ ఏదైతే ప్రింటింగ్ ఉందో అది ఎవ్రీ టైం ప్రింట్ చేయలేరు, ఎందుకంటే క్రూడ్ ఆయిల్ అనేది ఎవ్రీ డే మారుతూ ఉంటుంది. సో అందుకని ఏంటంటే మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ అనేది ఎక్కువ పెట్టుకుంటాం, అంటే వన్ సిక్స్టీ వన్ సెవెంటీ పెట్టుకుంటారు. ఎందుకంటే మీకు last one year one and half ఇయర్లో ఈ వార్ దీంట్లో చూడండి, ఒకేసారి sunflower oil two hundred rupees వెళ్ళిపోయింది, కానీ వాళ్ళ ఎంఆర్పి వచ్చేసి వన్ సిక్స్టీ రూపీసే ఉంది.
అవును.
సో అగైన్ మళ్ళీ ఏం చేసింది గవర్నమెంట్ నామ్ ప్రకారం మళ్ళీ రీప్రింట్ చేశారు. కాబట్టి ఇలాంటి ఇష్యూస్ని కవర్ చేయడానికి వాళ్ళు మినిమం థర్టీ త్రీ పర్సెంట్ ఎంఆర్పికిను దీనికి వాళ్ళు అమ్మే సెల్లింగ్ ప్రైస్కి అది ఉంచుతారు అన్నమాట.
ఆ రోజు రేటు డిస్ప్లే చేయాలి, ఈ రోజు బంగారం ధరలాగా డిస్ప్లే చేయాలి.
మీరు ఓకే,
టీ పొడి ఉంది, త్రీ రోజెస్.
అది
ఎవరైనా పర్లేదు, ఎవరైనా ఎవరైనా పర్లేదు. అది త్రీ రోజెస్ అమ్ముతారు కదా, రెండు వే రెండు వందల యాభై గ్రాములు పావు కేజీ పావు కేజీకి ఓ రేటు ఓ దగ్గర ఓ షాప్లో. అదే ఏ, వేరే షాప్లో రెండు వందల డెబ్బై ఐదు కిలో గ్రాములు అదే రేటు ఉంది. వేరియేషన్ ఏంటి చెప్పండి?
ఈ కార్పొరేట్ కంపెనీస్ ఏం చేస్తుంటారు?
డేట్ అదే ఉంది, డేట్ అదే ఉంది మీకు అది. ఎందుకంటే మేము అక్కడ అక్కయ్యపాలెంలోని దాలిరాజు షాప్ అని ఏదో ఉంది, అక్కడ మీకు ఉంటే రెండు వందల యాభై గ్రాములే ఉంది, అదే రేటు సేమ్ అదే.
Twenty five grams extra.
ఇక్కడ రాబోతుకి ఇది బిగ్ బజార్ ఉండి కానీ తీస్తారు.
అలాగే ఈయన గ్యాస్ సిలిండర్ సబ్జెక్ట్ చెప్తారు.
జియో జియో జియో
అక్కడ రాబోతుకేమో రెండు వందల డెబ్బై ఐదు గ్రాములు ఉంది, అందులో డేట్లు గీట్లు అన్నీ ఒకటే ఉన్నాయి, ఇరవై ఐదు గ్రాములు తేడా ఉంది.
రిలయన్స్ జియో మార్ట్.
ఏంటి చెప్పండి?
సార్, ఇప్పుడు జనరల్గా మనం గ్యాస్ సిలిండర్స్ జనరల్ వాడుతుంటాం కదా, ఈ గ్యాస్ సిలిండర్ తెచ్చే బాయ్ని వెయిట్ మిషన్ అనేది కంపల్సరీ మనకు చూపించే ఇవ్వాలండి. వాళ్ళ దగ్గర వెయిట్ మిషన్ అనేది అసలు మామూలుగా ఈ లీగల్ మెట్రాలజీ వాళ్ళని వాళ్ళ బండి మీద జనరల్గా ఇప్పుడు ఎలా చెకింగ్ చేస్తున్నారో ఆ చెకింగ్ అని చెప్ చెప్తున్నాం. వాళ్ళ దగ్గర అసలు వేవింగ్ మిషనే ఉండదు. ఇంకా చెకింగ్ చేయడం సంగతి తర్వాత అసలు వాళ్ళు పెట్టుకోరు అసలు బండిలో కూడా. మొన్న మేము పోరాడాల్సిన గాజువాక జోను, కూర్మపాలెం, ఆ వంటపూడి ఆ ఏరియా అంతా ఇప్పుడు మేము చేసిన ప్రయత్నంలో అక్కడ ఏసో గారు కంపల్సరిగా గాజువాక జోన్లో వేవింగ్ మిషన్ తెప్పించాం. అలాగే విశాఖ జిల్లాలో కూడా మా ఆసరా సంస్థ కనీసం మినిమంగా ఈ గ్యాస్ సిలిండర్లో అసలు వెయిట్ అనేది మన రైట్ అండి. వెయిట్ అడగడం అనేది మన రైట్, కంపల్సరీ చూ చూపించాలి మనకి. ప్రతి సిలిండర్లో కూడా మీకు అంటే నేను చెప్పకూడదు కానీ రెండు కేజీల నుంచి మూడు కేజీల వరకు తగ్గుతూనే ఉంటుందండి. పకోడీ బండోడి దగ్గర కనుక మన సిలిండర్ ఏదైనా జనరల్ సిలిండర్ తగ్గిందా, ఒక వినియోగదారుడికి సిలిండర్ తగ్గిందంటే వెయిట్. అది అది మనం వెయిట్ మన రైట్. ఆ వెయిట్స్ మెజర్మెంట్స్ వాళ్ళని ఖచ్చితంగా మేము చెప్పాము, వాళ్ళు చేస్తా అన్నారు. ఈ నెలలో కూడా విశాఖ జిల్లాలో కూడా మొత్తంగా కలిసి ఒక సర్వే చేపిస్తున్నారు ఆ ఆసరా సంస్థ ద్వారా, డిసిపిఎస్ మెంబర్ ద్వారా. అది ఒక నేను చేయగలిగానే సంతోషంగా భావిస్తున్నాను sir. Thank you.
Thanks for watching. Please subscribe our Spy News Live channel.